pawan kalyan గారు మాట్లాడింది, గవర్నర్ ప్రసంగం వేళ వైసీపీ సభ్యుల ప్రవర్తన కరెక్ట్గా కాదు, కరెక్ట్ లేదు. గవర్నర్ ఆరోగ్యం సరిగా లేకుండా ప్రసంగించేందుకు వచ్చారు. ప్రతిపక్ష హోదా అనేది అడిగితే వచ్చేది కాదు, ప్రజలు ఇస్తే ప్రతిపక్ష హోదా వస్తుంది. గతంలో పరిపాలించాం కాబట్టి ప్రతిపక్ష హోదా ఇమ్మంటే ఎవ్వరు. కనీసం జనసేనకు వచ్చినన్ని సీట్లు కూడా వైసీపీకి రాలేదు.
pawan kalyan ఈరోజు మాట్లాడింది నేను మొత్తం విన్నాను. చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు ఆయన. ఆ వ్యాఖ్యల్లో ఒకటి కాదు కదా, 3-4 సంకేతాలు ఇచ్చారు ఆయన. ఆయన హుందాగా మాట్లాడారు, విన్నపం చేస్తున్నాను, విజ్ఞప్తి చేస్తున్నానని కూడా అన్నారు. ఇటువంటి మాటలు ఆంధ్రప్రదేశ్లో కీలక నాయకుల నోట్లో నుంచి విని ఎంతకాలం అయిందో చెవులు తుప్పు పట్టిపోయాయి. ఒకరినొకరు గౌరవంగా మాట్లాడుకుంటే విందాము, ఒకసారి హుందాగా మాట్లాడుకుందామని ఆయన విజ్ఞప్తి చేస్తున్నాను, వినతి చేసి విమర్శలు కూడా చేశారు, వ్యాఖ్యలు అది వేరే విషయం. కానీ మీరు రండి అని విజ్ఞప్తి చేస్తున్నానని చెప్పడం మటుకు అది స్వాగతించదగిన విషయం. ఇక రెండో అంశానికి వస్తే ప్రతిపక్ష హోదా సంగతి అట్లా ఉంచి స్వపక్ష హోదా అంటే జనసేన యొక్క హోదాను, బలాన్ని, స్థానాన్ని ఆయన నొక్కి చెప్పడం మనం గమనించవచ్చు. ఆయన మొత్తం కూటమి తరఫున లేదా తెలుగుదేశం తరఫున ఆయన మాట్లాడింది కాదు. జనసేన రెండవ పెద్ద పార్టీ అనేది చాలా నొక్కి వక్కాణించారు. మాకు 21 స్థానాలు వచ్చాయి, మాకు 21 వస్తే మీకు 11 వచ్చాయి, కనీసం మాకంటే ఒక స్థానం ఎక్కువ వచ్చినా కానీ మీకు హోదా వచ్చి ఉండేది. అంటే ఒక రాజకీయ పక్షంగా జనసేన యొక్క స్థానాన్ని ఆయన నొక్కి చెప్పటము మనం గమనిస్తాం. అలాగే విడిగా శాసనసభ పక్షం కూడా సమావేశపరిచి అక్కడ కూడా మీరు హుందాగా ఉండండి, సమస్యలు ఏమైనా, బడ్జెట్లో నిధులు ఇవన్నీ ఎలా వస్తాయో చూడండి, అలాగే మీకు హరిప్రసాద్, నాదెండ్ల మనోహర్ వీళ్ళందరూ గైడ్ చేస్తారని చెప్పి, అంటే ఒక విధంగా ప్రజల కోణం తీసుకొని సమస్యల మీద మీరు మాట్లాడండి, లేకపోతే నేను ప్రతిపక్షం కాకపోయినా అధికార పక్షంలో భాగమైనప్పటికీ ఇలా చెప్పడం బయట చెప్పారు అంతకుముందు. వీటన్నిటిని బట్టి చూస్తే ఒక రాజకీయ పక్షంగా జనసేన చాలా తన సొంత స్థానాన్ని బలపరచుకోవడానికి చేసిన ప్రయత్నం మనకు స్పష్టంగా అది pawan kalyan మాటల్లో కనిపిస్తుంది, సమావేశంలో కూడా కనిపిస్తుంది. అది సహజం కూడా, ఎందుకంటే కేవలం మేము ఉప పాత్రలో ఉండం కదా అని. ఇంకా మూడో అంశం హోదా. ప్రజలు ఇస్తే వచ్చేది ప్రతిపక్ష హోదా, అడిగితే రాదు, అడిగితే రాదు ఓకే, ఎందుకంటే పదో వంతు సభలో 175లో కనీసం 18 స్థానాలు ఉంటే వస్తుంది, లేకపోతే రాదు అనేది బ్రాడ్ ఒక స్థూలమైన అభిప్రాయం. అది కరెక్టే, స్థూలమైన అభిప్రాయం. రాహుల్ గాంధీకి 2 పార్లమెంట్లలో ప్రతిపక్ష హోదా రాలేదు కదా, 103 స్థానాలు వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చింది కానీ ఇంతకుముందు రాలేదు కదా ఉదాహరణకు. కాబట్టి సాంకేతికంగా లేకపోతే రాజ్యాంగబద్ధంగా అందులో ఏం తప్పు లేదు. కాదు ఇవ్వచ్చు అని కొన్ని వాదనలు ఉన్నాయి, అవి ఇవ్వచ్చు అనేది అది ఇష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. pawan kalyan చెప్పినట్టుగా ఇప్పుడున్న 11 స్థానాలతో హోదా రాదు, ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎట్లయినా ఇవ్వాలి అనేంత సుహృద్భావం, స్నేహం వాళ్ళ మధ్య ఏం లేదు కదా. కాబట్టి ఒకరినొకరు మీరే హోదా ఇచ్చారు, మీరు chandrababu పట్ల pawan kalyan పట్ల ఎలా వ్యవహరించారు, కాబట్టి అదేం లేదు.
అదే సమయంలో మీరు ఇలా కేకలేయడము ఇదంతా కూడా మంచిది కాదు, మీరు రెండో రోజు చెప్పుంటే బాగుండేది ఈ విషయాలన్నీ. అంటే గవర్నర్ ప్రసంగం మీద మీరు వ్యాఖ్యలు విమర్శలు చేయొచ్చు, అది మీరు రేపు చేయండి, హుందాగా చేస్తే బాగుంటుంది అని pawan kalyan ఆహ్వానించడం కూడా మనము చూస్తాం ఒక విధంగా. ఇది కూడా తెలుగుదేశం వాళ్ళు అయితే ఇట్లా మాట్లాడతారని నేను అనుకోను. అసలు అచ్చెన్నాయుడు మాట్లాడాడు ఉదాహరణకు, ఊరికైనా ఏదో భయపడి వచ్చారు, మొహం చూపించి వెళ్ళిపోయారు, ఈ పద్ధతిలో మాట్లాడారు. అచ్చెన్నాయుడులాగా pawan kalyan మాట్లాడలేదు. pawan kalyan ఆయన ఏదో ఒక లాజిక్ తీసుకొని రాజ్యాంగ రీత్యా రాదు అది చెప్తూ తన పార్టీ స్థానాన్ని కూడా చెప్పుకుంటూ చివరగా ఒక మాట అన్నారు, జర్మనీకి వెళ్ళాలి మీరు అని. జర్మనీలో ఈరోజే ప్రభుత్వం ఏర్పడుతోంది, అక్కడ ఏమంటే 25 నాకు 40% వచ్చాయని jagan చెప్తున్నాడు. అయితే 40% ఓట్లు వచ్చినా 10-11 సీట్లే వచ్చాయి కదా. జర్మనీలో అయితే 25% ఓట్లు వస్తే అన్ని సీట్లు వస్తాయి. ఇది చాలా ముఖ్యమైన వ్యాఖ్య నిజానికి. ఇది ఒక విధంగా ఈ దామాషా ప్రాతినిధ్యం అంటాం చూడండి, ఒక పార్టీకి ఎన్ని ఓట్లు ఉంటే అన్ని సీట్లు రావాలి అని. ఇది జనసేన కూడా ఉపయోగపడే అంశమే. అంటే ఎక్కువ చోట్ల పోటీ పెట్టినప్పుడు అన్ని చోట్ల ఓట్లు వస్తాయి, కానీ వాటికి ఏం విలువ ఉండదు. ఎందుకు 20 స్థానాలతోనో 10 స్థానాలతోనో పరిమితం కావాల్సి వస్తుంది ఉదాహరణకు అంటే ఇదే దామాషా ప్రాతినిధ్యం లేదు కాబట్టి. అయితే ఎగతా కొంచెం అపహాస్యం ఏంటంటే జర్మనీకి వెళ్ళండి ప్రతిపక్ష హోదా కావాలంటే, మరి జర్మనీకి jagan జర్మనీకి పోతాడో లేదో మనకు తెలియదు, కానీ మనం జర్మనీలో ఉన్న దామాషా ప్రాతినిధ్యాన్ని అయితే తెచ్చుకోవచ్చు. భారతదేశంలో ఎవరికి ఎన్ని వస్తే అన్ని వస్తాయి. కాబట్టి ఏ విధంగా చూసినా ఇంకా చాలా వ్యాఖ్యలు కూడా తీవ్రంగా ఆయన మాట్లాడారు, చాలా బాధ్యతగా. అంటే చాలా రోజులుగా లేరు కాబట్టి, గ్యాప్ వచ్చింది కాబట్టి ఈ లోపల సనాతన పర్వం నుంచి సభాపర్వంలోకి ప్రవేశించారు. chandrababu కన్నా ముందే మాట్లాడడం ద్వారా తన వాయిస్, తన టోను, తన ప్లేసు వీటన్నిటిని కూడా అక్కడ చాటుకున్నారని చెప్పొచ్చు. ప్రోటోకాల్ గురించి కొంచెం మాట్లాడారు గట్టిగా. ఒకటి, ఉప ముఖ్యమంత్రి అంటే మంత్రితో సమానమే, దానికి ఏమి రాజ్యాంగ భద్రత లేదు అని తనకు తాను చెప్పుకోవడం మనం గమనిస్తాం, అది మంచిదే అది. అందుకనే ప్రధానమంత్రి పక్కన నన్ను కూర్చోబెట్టలేదు, ఉప ముఖ్యమంత్రి నన్ను మంత్రులతో పాటు అక్కడ కూర్చోబెట్టారు. నేను సభలోకి వస్తూ ఉంటే సభాపతి ఎదురైతే ఆయనతో పాటు నన్ను నడవమంటే కూడా నేను ఒక అడుగు వెనక్కే నడిచాను, ఎందుకంటే సభాపతి సభలో సుప్రీం కదా అని ఇవన్నీ ఆయన చెప్పారు. అంటే ప్రోటోకాల్ పరంగా ఆయన చెప్పినవన్నీ నిజమే, కానీ ప్రజాస్వామ్య స్ఫూర్తిలో రకరకాలుగా ఉంటాయి ఇవేమి. ఉదాహరణకు ఉప ముఖ్యమంత్రికి హోదా లేకపోయినా chandrababu నాయుడు గారు ఫోటో పెట్టించారు కదా, 2 ఫోటోలు పెట్టాలి అని ఉదాహరణకు. లేకపోతే ఇంకా కొన్నిసార్లు ఇంకో ఫోటో కూడా వస్తుంటుంది, అది మళ్ళీ ఇంకొక చర్చ. కానీ అందువల్ల pawan kalyan ఓ సీరియస్ పాలిటిక్స్. ఈరోజు ఆయన చేసిన వ్యాఖ్యలన్నింటిలో సీరియస్ పాలిటిక్స్ ఉన్నాయని మనం చెప్పొచ్చు. మీరు చర్చించండి, రండి, ప్రశ్నించండి. ఇంకో మాట కూడా అన్నారు, కీలకమైంది అది, ఈ 5 ఏళ్ళు మీకు హోదా రాదు పో అన్నాడు. ఇంకా తలుపు మూసేసాడు. ఇంకా హోదా రాదు పోండి, కానీ మీరు మాట్లాడడానికి రండి, మీకు ఎంత సమయం కావాలో అంత సమయం ఇస్తాము. ఏది 11 మందికి ఆ ప్రపోర్షనేట్ సమయం ఇస్తామని. అదొకటి మటుకు నా ఉద్దేశంలో pawan kalyan లాంటి వాళ్ళు లేదా ఆలోచించడం కూడా చాలా మంచిది. విషయాన్ని బట్టి ఇస్తాము, సందర్భాన్ని బట్టి ఇస్తామని చెప్పడం వేరే విషయం. మీకు ఎంత వస్తుందో అంతే ఇస్తాము, అది కూడా సంఖ్యను బట్టి అని చెప్తున్నారు చూడండి. అది ఉదాహరణగా సమస్యను బట్టి ఉండొచ్చు. ఎవరు ఒక్కోసారి ఉదాహరణకు ఉమ్మడి శాసనసభలో చిరంజీవి, జయప్రకాష్ నారాయణ, లేకపోతే ఇంకా కొంతమందికి వామపక్ష సభ్యులు వీళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు ఒకరిద్దరున్నా సభలో వాళ్ళకు ఆ గౌరవము, ఆ ప్రత్యేక స్థానం అది ఉండేది. అదే ఇక్కడ దెబ్బ లేకుండా పోతుంది. ఈ సభలో బడ్జెట్ సమావేశాల్లో దాన్ని ఏమైనా ఏర్పాటు చేసుకోగలిగితే
సరే, హోదా ఇవ్వను ఇంకా పోని డైరెక్ట్గా ఈయన చెప్పేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హోదా లేకపోతే మాకు అక్కడ ప్రాతినిధ్యం పెద్దగా ఉండదు, మేము వచ్చి కూడా వేస్ట్ అని ఆయన ఆలోచన సరళ ఆ రకంగా ఉంది. ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో ఆంధ్రప్రదేశ్లో గత 9-10 నెలల నుంచి జరుగుతున్న రాజకీయ పరిణామాలు అవనివ్వండి, రాష్ట్ర అభివృద్ధి అంశం అవనివ్వండి, ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు అవనివ్వండి, దీనిపై ప్రతిపక్ష హోదా లేకపోయినా మీరన్నట్లుగా ప్రతిపక్షమైనా గతంలో పాలన సాగించిన ఆయన కూడా ఆయన రావాల్సిన అవసరం ఉందా లేదా?
యా ఆయన రావాల్సిన అవసరం నిజానికి తెలుగుదేశం పార్టీ ఎక్కువగా గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన మీద ఆయన లేకుండా, నేను లేకుండా నా మీద మీరు ఎన్ని విమర్శలు చేస్తే నాకేమవుతుంది?
అవును
ఇప్పుడు గవర్నర్ ప్రసంగం చేస్తున్నప్పుడు ఎందుకు అది అందరికీ కొంచెం చులుక్కుమంటుంది. ఆయన అక్కడ ఉన్నప్పుడు గత ప్రభుత్వం యొక్క దివాళా కోరతనం అది ఇది అంటుంటే సూటిగా తగులుతుంది.
అవును
ఆయన లేరనుకోండి ఏం జరుగుతుంది? కాబట్టి టీడీపీ అని పాజిటివ్గా మేము మాట్లాడవచ్చు. అంటే మేము ఏమీ అగౌరవపరచము, సందర్భాన్ని బట్టి మేము కొంత సమయం ఇస్తాము. అది కాకుండా ఇది కేవలం వాదోపవాదాల్లాగే ఉంది. అది ఏమైనా మెరుగుదల వస్తుందా? ఇప్పుడు jagan పునరాలోచన చేసి సభకు వచ్చి వెళ్ళినట్టే స్పీకర్ కూడా ఆ విధంగా కొంత పునరాలోచన చేసి ఒక పదం వాడతారా? ప్రతిపక్షం మీరే కదా అన్న అదే మనము చూడాల్సి ఉంటుంది.
అవును
ఇంకా రెండోది, pawan kalyan ఇలా అన్న తర్వాత మళ్ళీ ఇప్పుడు వైసీపీ jagan అదే పద్ధతిలో సమాధానం చెప్తారని నేను అనుకుంటున్నాను. మీరు ఒకటి గమనించారు కదా, చాలామంది అన్నారు ఈ మధ్యకాలంలో jagan, chandrababu, లోకేష్ మీద తప్ప pawan kalyan మీద వైసీపీ వాళ్ళు పెద్దగా విమర్శలు చేయడం లేదు.
అవును
ఇప్పుడు ఆయన కూడా ఇలా మాట్లాడారు. దీని తర్వాత ఎలా స్పందిస్తారు మనం చూడాలి. మీరు ఇవ్వకపోతే రామన్న వైఖరి కూడా తీసుకోవచ్చు. సభలోకి వచ్చి రోజు అదే అడగవచ్చు కూడా. ఇప్పుడు అమలు జరిగేవి కావని తెలిసినా పార్లమెంటరీ డెమోక్రసీలో సభ్యులు అదే అడుగుతుంటారు పదే పదే. ఉదాహరణకు ఇప్పుడు మందా కృష్ణ మాదిగ ఒకటి ఉంది, ఆయన అదే అడుగుతుంటాడు, జరుగుతుందా లేదా, ఈ సభలో జరుగుతుందా, పార్లమెంట్లోనే తర్వాత. ఆయన సభలోకి ఎప్పుడు రాలేదనుకోండి. కాబట్టి ప్రజాస్వామ్యంలో అడగడంలో ఏమీ పొరపాటు లేదు.
jagan ఏం ఆలోచిస్తాడు అనేది మనం చూడాలి. బడ్జెట్ సమావేశాల కన్నా హాజరైతే బాధ్యతగా ఉన్నారు అన్న స్పందన ప్రజలకు వెళ్తుంది.
సార్.
లేకపోతే గెలిచిన వాళ్ళే రావడం లేదు కదా అనే ఆక్షేపణ కూడా వాళ్ళకు వచ్చే అవకాశం ఉంది. ఒకటైతే ఇప్పుడు pawan kalyan 40% ఓట్లు అన్నదాన్ని గుర్తించడం వైసీపీకి సంతోషం కలిగించే విషయమే, అంతే కదా.
ఓకే.
40%, దాదాపు 40% అంటే ఇదిగానే ఉన్నాం కదా అన్నట్టుగా.
అవును
సో ఈ రాజకీయ పరమపదం ఎలా ఎలా తిరుగుతుందో మనం చూడాల్సిందే, చూడాలి.
సార్.
ఏదైనా జరగవచ్చు.
ఓకే
నేను అనుకుంటాను కేంద్రం కూడా సలహా ఇచ్చింది jagan కని అనుకుంటున్నాను. మీరు సభకు వెళ్ళి కొంత అప్పుడప్పుడు కనబడుతుంటే మెరుగ్గా ఉంటుంది అనే ఒక సలహా ఆయనకు కేంద్రం నుంచి లేకపోతే పెద్దల నుంచి వచ్చింది కాబట్టి సభలోకి వచ్చాడు అని అనుకుంటున్నాను. ఇప్పుడు నిరుత్సాహపడింది ఎవరంటే బహుశా వెంటనే రద్దు చేద్దాం, రద్దు అయిపోతుంది అన్న వాళ్ళు కొంత నిరుత్సాహపడతారు.
సార్ ఓకే.